Medak జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో హరితహారం యోగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. యోగా శతాబ్ది ఉత్సవాలు పురస్కరించుకొని ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో యోగా శిక్షకులు భరత్, గ్రామస్తులు యోగాపై అవగాహన కల్పించారు. యోగా సాధన చేయడం ద్వారా జరిగే లాభాలను ప్రతిరోజు ఒక గంట పాటు యోగాసనాలు ఆచరించాలని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారని సూచించారు. రైతు వేదిక ఆవరణలో మొక్కలు నాటి పర్యావరణ పర్యవేక్షణపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని, రాబో తరాలకు స్వచ్ఛమైన గాలి, నీరు అందించాలని అన్నారు.
ఓకే.
ఓకే భరత్ సార్.
ఫోటోలా?
కనిపిస్తున్నారా? కొద్దిగా పైకి. ఇంకొకరు పట్టుకోండి, ఇంకొకరు ఇటు పట్టుకోండి.
అది కనిపిస్తలేదా?
రైట్, ఓకే. కొంచెం అటు రా. అరే ఇట్లా కొంచెం కార్తీక్.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధ్యల భరత్, యోగా ఇన్స్ట్రక్టర్, ఆయుష్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల, రామాయంపేట. ఓకేనా? నేను నా గురించి వచ్చేసి నేను జాతీయ స్థాయి యోగా ప్రదర్శనకారిని, నేషనల్ లెవెల్లో 6th place, అలాగే స్టేట్ లెవెల్లో యోగా గోల్డ్ మెడలిస్ట్ 6 టైమ్స్. అండ్ నన్ను ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి యోగా ఇన్స్ట్రక్టర్గా అపాయింట్ చేశారు. అయితే మనకి యోగా డే అనేది అనౌన్స్ చేసి మనకి ఇప్పటికీ 10 ఇయర్స్ అవుతుంది. ఈ ఇయర్ తోటి 10 ఇయర్స్ కాబట్టి దశాబ్ది వేడుకలు జరుగుతున్నాయి. ప్రతిసారి లాగా కాకుండా ఈసారి మనం యోగా మంత్ సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ యోగా మంత్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క శాఖలో మనకు వివిధ రకాలైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ట్రీ ప్లాంటేషన్ కానీ, ఓరియంటేషన్ కానీ. అలా
కాట్రియాల గ్రామ పంచాయతీ నందు మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యోగా గురించి, యోగా యొక్క ఫలితాల గురించి గ్రామ స్థాయిలో ప్రజలందరికీ తెలియజేయడానికి, అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి సార్ గారికి మరియు ఇటు అవగాహన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారం ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు కాట్రియాల గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ రైతు వేదిక ఆవరణలో మొక్కలు నాటుతున్నాము. అందులోనే యువకులు, పంచాయతీ సెక్రటరీ గారు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.